సింద్బాద్ సాహసయాత్రలు మూడవ సాహసయాత్ర. హింద్బాద్ మరింత ఉత్సాహంగా మర్నాటి రాత్రి వచ్చి సింద్బాద్ను కలిశాడు. కుశల ప్రశ్నల అనంతరం సింద్బాద్ అతడికి మంచి భోజనం పెట్టించాడు. ఆ తర్వాత తన మూడవ సాహసయాత్ర విశేషాలను ఒక కథలా వినిపించసాగాడు. బాగ్దాద్లో చాలా రోజులు ఉన్నానని నిన్న చెప్పాను కదా. ఏ పని చేయకుండా సోమరిపోతులా ఉండటం నాకు నచ్చదు. అడ్డంకులు కష్టాలు ఎదురైనా సముద్రయాత్ర చేయడానికి నేను బాగా ఇష్టపడతాను. వ్యాపార మిత్రులతో కలిసి మరో యాత్రకు సమాయత్తమయ్యాను. అదృష్టవశాత్తు సముద్రం ఈసారి చాలా ప్రశాంతంగా ఉంది. ఇది మాకు బాగా కలిసి వచ్చింది. ఎక్కువ దీవులకు వెళ్ళగలిగాం. మంచి వ్యాపారం కూడా చేశాం అని సింద్బాద్ సంతోషంగా చెబుతూ తన కథను కొనసాగించాడు. ఒకరోజు మా నౌక సముద్రం మధ్యలో ఉండగా పెనుతుపాను చెలరేగి అలజడి సృష్టించింది. నౌక దారి తప్పింది. మాకు ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా ఒక దీవికి చేరవలసి వచ్చింది. ఆ దీవి సముద్రపు దొంగలకు ప్రసిద్ధి అని మాకు ముందే తెలుసు. మేము అక్కడ దిగేందుకు లంగరు వేశామో లేదో దొంగల ముఠా ఒకటి మాపై దాడి చేసింది. వాళ్ళంతా బాగా నల్లగా దృఢంగా ఉన్నారు. వాళ్ళు చాలా కిరాతకులని తెలుసు. ఆ ముఠాలో వందల సంఖ్యలో ఆరితేరిన దొంగలు ఉన్నారు. మా నౌక లంగరును నాశనం చేశారు. ఏమి జరుగుతుందో తెలిసేలోగానే మేమున్న నౌకను వేరొక దీవికి మరోవైపు మళ్లించారు. మా సామాగ్రి అంతా దోచుకొని వెళ్ళిపోయారు. మేము నిస్సహాయంగా మిగిలిపోయాం. కొంతసేపటి తర్వాత మాలో కొందరికి ధైర్యం చెప్పి దీవిలో ఏమున్నాయో చూద్దామని తీసుకువెళ్ళాను. కొంత దూరం నడిచిన తర్వాత చెట్ల మధ్య విశాలమైన రాజభవనం వంటిది కనిపించింది. అక్కడ తినటానికి తాగటానికి ఏమైనా దొరుకుతాయేమన్న ఆశ కలిగింది. వడివడిగా అటికేసి నడిచాం. ప్రవేశం ద్వారా వద్దనే ఒక పెద్ద ఎముకల గుట్ట మా కంటపడింది. అవన్నీ మనుషులవే. ఇంతలో ఒక భయంకరమైన ఆకారంలో వికృతంగా ఉన్న ఒక పొడవైన వ్యక్తి మా ముందుకు ప్రత్యక్షమయ్యాడు. అతడు ఆగ్రవేశాలతో ఊగిపోతున్నాడు. అతడి నుదుట ఒకే ఒక కన్ను ఉంది. అది కూడా అగ్నిగోళం మాదిరిగా ఉంది. వికటహాసం చేస్తూ ముందుగా వంగాడు. మాలో ఒక్కరిని క్రూరంగా కాల్చి చంపి తినేశాడు. వెంటనే అతడు గుర్రు పెట్టి నిద్రలోకి జారుకున్నాడు. అతడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి అదే సమయమని నిశ్చయించుకున్నాం. రాజభవనంలోకి ఒక గదిలో వెలిగించిన ఒక పొయ్యి, కొన్ని ఇనుప కడ్డీలు చూశాను. ఒక కడ్డీని బాగా ఎర్రగా ఆ పొయ్యి మీద కాల్చాను. దాన్ని తీసుకొని ఆ రాక్షసుడి కంట్లో ఒక్క పోటు పొడిచాను. అంతే, కెవ్వున కేకు వేశాడు. అతడికి ఇప్పుడు ఏమీ కనపడదు. ఉన్న ఒకే ఒక కన్ను పోయింది. మమ్మల్ని ఎలాగైనా పట్టుకోవాలని పెనుగులాడాడు. అతడి ప్రయత్నాన్ని వృధా అయ్యాయి. మేమంతా వెంటనే సముద్ర తీరానికి చేరుకున్నాం. మా నౌకలో ఎక్కి రెండు రోజుల ప్రయాణం తర్వాత మరో దీవికి చేరుకున్నాం. బాగా అలసిపోయాం. బడలిక వల్ల ఆదమరిచి ఒక ఇసుక తిన్నెల మీద నిద్రలోకి జారుకున్నాం. ఆ మరుసటి రోజు ఉదయం ఎక్కడైనా కాస్త తిండి నీళ్లు దొరుకుతాయేమని ప్రయత్నించాం.
తిండి దొరకలేదు సరికదా మాలో ఒకడు ఒక పెద్ద కొండ చిలువకు ఆహారమయ్యాడు. ఆ కొండ చిలువ తాటి చెట్టు ప్రమాణంలో ఉంది. మాలో ఇంకా మిగిలింది ఇద్దరమే. నేను వెంటనే ఒక పెద్ద చెట్టు మీదకి ఎక్కి కిందికి చూశాను. మరో పెద్ద కొండ చిలువ ఎటు నుంచి వచ్చిందో మిగిలిన ఒక్క మిత్రుని మింగేసింది. నేను ఒంటరివాణ్ణి అయ్యాను. ఆ రాత్రంతా ప్రాణభయంతో ఆ చెట్టు మీదనే గడిపాను. పొద్దు పొడిచే వేళకు కొండ చిలువలు రెండూ ఎటో వెళ్ళిపోయాయి. చెట్టు మీద నుంచి మెల్లగా కిందికి దిగి సముద్రం వైపు నడిచాను. దూరంగా ఒక నౌక కనిపించింది. నా చేతి రుమాలను పైకెత్తి అటూ ఇటూ ఊపాను. ఎట్టుకేలకు ఆ ప్రయత్న ప్రయత్నాలు ఫలించాయి. నౌకలోని వాళ్ళు నన్ను చూశారు. నేనున్న దిశగా ఆ నౌక కదిలి రావడం చూసి కేరింతలు కొట్టాను. నౌక మీదకి ఎక్కాను. నౌక కెప్టెన్ ఇతరులు నాకు సాధారణంగా స్వాగతం పలికారు. ఆహార పానీయాలు అందించారు. నౌక పైభాగంలో చూడగా అక్కడ నా పేరు రాసి ఉన్న అనేక పెట్టెలు, నిండుగా ఉన్న సంచులు కనిపించాయి. అవన్నీ నేను నా వెంట తెచ్చుకున్న కిరాణా సరుకులు. అప్పుడు ఆ నౌక కెప్టెన్ అన్నాడు, ప్రియతమా, మేము అప్పట్లో ఆ దీవిని వదిలి వెంటనే వెళ్లాల్సి వచ్చింది. నీ విషయం అందరము మర్చిపోయాం. అక్కడి నుంచి వెళ్ళిపోయిన చాలాసేపటికి నువ్వు మాతో రాని విషయాన్ని గమనించాం. వెన్నకు మరలి వచ్చే అవకాశం లేకపోయింది అంటూ మిగిలిన సరుకులను, వాటిలో కొన్ని అమ్మగా వచ్చిన డబ్బును కూడా నాకు అందచేశారు. ఈ యాత్రలో నేను కూడా ఎక్కువ ధనమే సంపాదించాను. బాగ్దాద్ నగరానికి తిరిగి వచ్చాను. యథావిధిగా నా సంపాదనలో ఎక్కువ భాగం దాన ధర్మాలకే ఉపయోగించాను. అలా ముగిసింది నా మూడవ సాహసయాత్ర. హిందుబాదుకు మరో నూరు బంగారు నాణ్యాలు అందించి అతడిని, అతడి మిత్రులను మరునాడు తన నాలుగో యాత్ర విశేషాలను వినడానికి రావాల్సిందిగా సింద్బాద్ ఆహ్వానించాడు. మూడవ భాగం సమాప్తం.